మేనిఫెస్టోలో ఇచ్చిన కార్మికుల హామీలను పరిష్కరించి గ్రామ పంచాయతీ సిబ్బందిని పర్మినెంట్ ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేస్తూ CITU ఆధ్వర్యంలో నంగనూరు మండల కేంద్రంలో ఎంపీడీ ఆవరణలో ఒకరోజు దీక్ష చేపట్టారు. చలో హైదరాబాద్ కార్యక్రమానికి వెళ్తున్న గ్రామ పంచాయతీ సిబ్బందిని అరెస్ట్ చేసినందుకు నిరసనగా రాష్ట్ర యూనియన్ ఇచ్చిన పిలుపు మేరకు గురువారం ఎంపీడీఓ ముందు ఒక రోజు దీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా CITU మండల ఉపాధ్యక్షుడు పిల్లి రవీందర్, ప్రధాన కార్యదర్శి చిట్యాల కనకయ్య మాట్లాడుతూ గ్రామ పంచాయతీ సిబ్బంది యొక్క న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరారు.
ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. జీవో 51, జీవో 51, జీవో 60ని.
గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. కనీస వేతనము, కనీస వేతనము, కనీస వేతనము. జీవో 51ని, జీవో 51, జీవో 51, జీవో 60ని, జీవో అమలు 60ని. గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. మల్టీపర్పస్ విధానము, మల్టీపర్పస్ విధానము, మల్టీపర్పస్ విధానము. గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత.
ఈరోజు నంగునూరు మండలంలో ఎంపీడీఓ కార్యాలయం ముందు గ్రామ పంచాయతీ కార్మికులు ధర్నాకు దిగడం జరిగింది. ఈ విషయము గత సంవత్సరము జూలై ఆగస్టులో మేము ధర్నా చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వం మీద పోరాటం చేస్తూ ఉన్నా కూడా గత ప్రభుత్వం మమ్మల్ని విస్మరించింది. దాన్ని అది పోయినా కూడా వాళ్ళని విమర్శించిన అప్పటి పాలకులు ఏం చేయలేదని ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా చేస్తుందని వీళ్ళు మేము పోరాటం చేస్తూ ఉన్నాం. ఈ పోరాటంలో భాగంగా హైదరాబాద్ కార్యక్రమం మేము విజయవంతం చేయడానికి మాకు పిలుపునిస్తే ప్రభుత్వము ప్రజాపాలన చెప్పి మమ్మల్ని కార్మికులను మీటింగ్లకు పోకుండా ఎక్కడికక్కడ మమ్మల్ని దిగ్బంధం చేసి మమ్మల్ని ధర్నాలు చేయకుండా చేసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేసింది. కాబట్టి ఇప్పుడు మేము దానికి నిరసనగా ఈరోజు ఆగస్టు 8వ తారీఖు నాడు మళ్ళీ మేము ఒక్కరోజు దీక్షగా మేము ఈరోజు చేస్తూ ఉన్నాము. ఈ ప్రభుత్వం ఇప్పుడైనా కనువిప్పు జరిగి మాకు కావాల్సిన అన్ని సౌకర్యాలు చేస్తూ మాకు ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తిస్తూ మాకు పారితోషికము 16,000 రూపాయలు జీతాలు పెంచాలని ఈరోజు దీక్షకు కూర్చున్నాం.
ఈరోజు నంగునూరు మండల కేంద్రంలోని ఎంపీడీఓ ఆఫీసు ముందు ఒక్కరోజు ధర్నా కార్యక్రమం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క ధర్నా చలో హైదరాబాద్ కార్యక్రమానికి పోతుండగా మమ్మల్ని అర్ధరాత్రి అరెస్టులు చేయడం జరిగింది. పోతుంటే సుతం వెహికల్స్ ఆపి అరెస్టులు చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర పిలుపు ఒక్కరోజు ధర్నా పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి మాకు ఇవే కాకుండా గతంలో సీతక్క గారు మేనిఫెస్టోలో పెట్టిన విధానంగా మా యొక్క కార్మికుల డిమాండ్లను పరిష్కరించాలి. టీఏ పిఎఫ్లు, ఈఎస్ఐలు కటింగ్లు కావాలి, కనీస వేతనము ఇవ్వాలి, ఆ మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలని చెప్తూ మేము ఈ ఒక్కరోజు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4:30 5 గంటల వరకు మేము ఇక్కడనే ఈ ఒక్కరోజు దీక్ష చేస్తామని చెప్పి మేము ఒక్కొక్కరము అన్నం తినకుండా సుతము వచ్చి ఈ యొక్క ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇదే కార్యక్రమంలో వంట వార్పు కార్యక్రమం కూడా మేము చేయడం జరుగుతుందని ఈరోజు మేము చెప్పడం జరుగుతుంది.